యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార చైర్మన్ జక్కిడి జంగారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన దత్తపుత్రిక ద్వారా మన సంఘాన్ని బలోపేతం చేసుకోవచ్చు. రైతులు ప్రాథమిక సహకార సంఘంలో సభ్యత్వం ఉన్న వారికి రుణ సౌకర్యం కల్పిస్తామని, రైతులు ఆర్థికంగా ఎదగడమే ప్రాథమిక సహకార సంఘం లక్ష్యమన్నారు. కార్యక్రమంలో సంఘ కార్యవర్గ సభ్యులు లచ్చిరాం, గాలయ్య, కృష్ణయ్య, పారిజాత, పాపయ్య, పెంటయ్య, నరసింహ మరియు మండల ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
కానీ విత్తనాల ప్రాబ్లం కానీ రైతులకు ఏది అడిగితే అది వాళ్ళకు అందుబాటులో తీసుకొని వచ్చి మనం జిల్లాలోనే కేవలం ఒకే ఒక సొసైటీలో ప్రాబ్లం రాలేదంటే అది ఏదైతే ఉందని అంటే కేవలం నారాయణపురం పిఎస్సిఎస్ సొసైటీ మాత్రమే అనేది మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు అందరి ఆశీర్వాదం వల్ల మేము మంచిగా నడుపుతా ఉన్నాం. మళ్ళీ ఆరు నెలల్లో మనం కొత్త కొత్త ప్రోగ్రామ్ చేసుకొని రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇదేమో కోఆపరేటివ్ బ్యాంక్.
ఆ,
కోఆపరేటివ్ బ్యాంక్లో మనం ఏం చేసినాము, ఫస్ట్ మూడు వందలు ఉండే, తర్వాత వెయ్యి రూపాయలు అయింది, మూడు వేల రూపాయలు చేసినాం, ఐదు వేలు కూడా చేసినాం.
అవును.
మూడు వేల రూపాయలు ఏంటంటే వెయ్యి రూపాయలు సభ్యత్వం, అది ఎప్పుడు ఉంటుంది.
ఆ, ఆ,
రెండు వేల రూపాయలు ఏంటంటే నీ ఖాతాలో జమ చేస్తాం, నీ సేవింగ్ ఖాతాలో.
ఆ,
ఇప్పుడు మనం గ్రామీణ బ్యాంకుకు పోయినాం, పైసలు కానీ చిట్టు రాయగానే నీ ఖాతాలో ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు ఇస్తారు.
అవును.
ఇంట్లో కూడా అట్లా సిస్టమ్ అది. ఇదొక్క పద్ధతి పిఎస్సిఎస్లో. ఇప్పుడు కొత్తగా సభ్యతలు ఇస్తలేము ఇంట్లో, ఓకేనా?
ఇస్తలేరు.
ఇప్పుడు ఇస్తలేము. ఇప్పుడు ఎఫ్పిఓ వచ్చింది, ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్, రైతు ఉత్పత్తి కేంద్రాలు, ఓకేనా? అది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పథకం. ఈ రాష్ట్రంలో కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఏం చేసిందంటే గవర్నమెంట్ మళ్ళీ సపరేట్గా ఎఫ్పిఓలు ఎందుకు, రైతుల సేవ పిఎస్సిఎస్ చేస్తున్నది మళ్ళీ కొత్తగా ఎందుకు పిఎస్సిఎస్లోకి ఇద్దామని ముఖ్యమంత్రి చొరవ, రాజగోపాల్ రెడ్డి సార్ చొరవతోటి ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు. దాంట్లో భాగం కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మీరు కూడా ఎఫ్పిఓస్ కాండి, మీ దాంట్లో ఒక భాగము, దాంట్లో కూడా రైతులకు పైసలు ఇస్తారు వాళ్ళు.
ఆ,
మనం పదిహేను లక్షలు కడితే వాళ్ళు పదిహేను లక్షలు ఇస్తారు కేంద్ర ప్రభుత్వం.
ఆ,
అవి ముప్పై లక్షలు ఉంటాయి మన కాడ. ముప్పై లక్షలతోటి కూడా మనం ఎరువుల వ్యాపారం చేస్తాం, విత్తనాల వ్యాపారం చేస్తాము, అటు అది చేస్తాము, ఇటు ఇది చేస్తాం, రెండు చేస్తాం. అంటే అది చేయలేదు, అట్లనే ఉంచినాం అనుకో మళ్ళీ దానికి నిధులు రావు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్కీమ్స్ తెచ్చిందో దానికి ఎక్కువ ఇస్తున్నది. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినది దత్తపుత్రిక అన్నట్టు ఎఫ్పిఓ అనేది వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి అది కూడా మనకి ఇచ్చారు.
అదే అదే.
కాబట్టి ఇప్పుడు రెండు రకాలుగా దాంతో మనం వ్యాపారం చేస్తాం, దీంతో వ్యాపారం చేస్తాం.
మన కా- మన గోదాం అలా కూడా కట్టుకోవచ్చా?
అలా ఇల్లున్న రైతులు అల్ల కూడా కట్టుకోవచ్చు, తప్పులేదు, కట్టుకోవచ్చు, తప్పులేదు. ఇల్లున్నారు కదా అల్ల లేరు అనే సమస్య లేదు.
ఆ,
ఇల్లున్నారు అల్ల కట్టుకోవచ్చు, అల్లున్నారు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇదేమో లిమిటెడ్ అయిపోయింది, మొన్నటి వరకు అవకాశం ఉండే, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి తీసేసినాము.
అదే.
మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ అప్పుడు అందరికి తెలియజేస్తాము, అప్పుడు మీరు అందరూ సభ్యతలు తీసుకోవచ్చు.
వీళ్ళు ఇప్పుడు ఐదు వందలు వే- కట్టుకున్న వాళ్ళు ఓటాకు ఉంటుందా రేపు మన డైరెక్ట్?
దీంట్లో ఉండదు, దీంట్లో ఉండదు,
అదే అడుగుతున్నా. అదే అందులో ఉంటుంది మళ్ళీ.
ఇది రాను రాను ఏమైతుందో తెలియదు.
అందులో ఉంటుంది.
అందులో ఉంటుంది. దీంట్లో ఓట సభ్యులమే, కానీ దానికి సంబంధించినప్పుడే ఉంటుంది ఓటాకు.
అదే.
దానికి ఎప్పుడైనా పిలిచినప్పుడు మిమ్మల్ని అందరిని పిలుస్తారు.
ఎప్పుడే
పిలిచినప్పుడు ఏదైనా ఉన్నప్పుడు మీ అభిప్రాయం తీసుకుంటారు, చేతులు లేపమంటారు. దాన్ని కూడా ఓటాకు వస్తుందేమో చెప్పలేము, రాను రాను ఎట్లుంటుందో తెలియదు.
చెప్పలేము, రాను రాను ఎట్లా.
కాబట్టి కొత్త స్కీము ప్రభుత్వం మొన్న మాకు మొన్న మూడు లక్షల పన్నెండు జిల్లాల ఒక నాలుగైదు సొసైటీలు ఉంటే మనం ఫస్ట్ ప్రియారిటీ కింద మనకే ఇచ్చారు. మన సొసైటీ అన్ని రకాలుగా బాగుంది కాబట్టి సెలెక్షన్ చేసి మనల్ని ఎన్నుకున్నారు.
సరే.
కాబట్టి మన ఎఫ్పిఓ కూడా అయిపోయింది. మన మూడు లక్షల పన్నెండు వేలు మంత్రి గారి చేతుల మీదకి ఇచ్చారు, ఒక చెక్ ఇచ్చారు, బ్యాంకులో డిపాజిట్ చేసిన దాని ఖాతా వేరు, దీని ఖాతా వేరు.
దీనికి అదే.
అట్లా దయచేసి మీరు అందరూ కూడా రేపటి నుంచి మా సిబ్బంది అందుబాటులో ఉంటారు, ఆ సిబ్బంది అందుబాటులో ఉంటారు. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎఫ్పిఓ కింద విలేజ్లలో కూడా నేను పంపిస్తా. అక్టోబర్ నెలలో మొత్తం తీసుకోవాలనుకుంటే, ఎందుకంటే నవంబర్లో మళ్ళా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇది అది అన్నీ చేస్తాం కాబట్టి దయచేసి ఎవరైనా బలవంతం లేదు, ఇంట్రెస్ట్ ఉండి నేను కూడా అందులో కూడా ఉంటానంటే తీసుకోవచ్చు.